ఏడాది పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎఫ్ఆర్బీఎం కింద లక్షా ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్ల అప్పు చేసిందని బీఆర్ఎస్ సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. గత ప్రభుత్వం పదేళ్లలో నాలుగు లక్షల కోట్ల రూపాయలను ఎఫ్ఆర్బీఎం కింద తీసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అవగాహన లేకుండా అప్పులు చేస్తోందని విమర్శించారు. బీఏసీలో చర్చించిన తర్వాతే ప్రభుత్వం బిల్లులు పెట్టాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎఫ్ఆర్బిఎం కింద తీసుకున్న అప్పులు యాభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లని చెప్పారు. ఈ రోజు కలిపితే ఇంకో మూడు వేల కోట్లు పెరిగింది. యాభై ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు ఎఫ్ఆర్బిఎం కింద తీసుకున్నారు. కార్పొరేషన్ గ్యారంటీల కింద అరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఒక్క కోట్లు తీసుకున్నారు. పదివేల తొంభై తొమ్మిది కోట్లు గ్యారంటీ లేకుండా తీసుకున్నారు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనలో చేసిన అప్పు ఎంత అంటే ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు. ఒక్క ఏడాదిలో వీళ్ళు చేసిన అప్పు లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు.
ఇదిలా ఉంటే శాసనసభను బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తప్పుదోవ పట్టిస్తున్నారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆరోపించారు. స్పీకర్ అనుమతితో అప్పులపై చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పులపై ప్రజలకు వాస్తవాలు తెలియాలనే సభలో శ్వేతపత్రం విడుదల చేశామన్నారు. ఎఫ్ఆర్బీఎం పరిమితి దాటి అప్పులు చేయడం లేదన్న భట్టి విక్రమార్క స్పీకర్ అనుమతితో చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. సత్యదూరమైన మాటలతో ప్రశ్నోత్తరాల సమయాన్ని వృధా చేయొద్దని, సభను తప్పుదోవ పట్టించొద్దన్నారు. గత ప్రభుత్వ లోపాలను ప్రజలకు తెలియజెప్పేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు డిప్యూటీ సీఎం.
తప్పుడు సమాచారం ఈ రాష్ట్రానికి అప్పుల పైన ఇస్తా ఉంటే ఆ అప్పులు సంబంధించి ప్రజలకు తెలియాలని చెప్పి ఏడు లక్షల పదకొండు వేల పైన ఉన్నటువంటి అప్పుల లెక్కలు బరాబరుగా చెప్తూ ఆ అప్పులు తీసే క్రమంలో మీరు చేసిన అరవై ఆరు వేల కోట్ల అప్పుల్ని మేము తీర్చామని చెప్తూ అప్పులు తీసుకునే ప్రతిదీ ఆర్బీఐ ద్వారా, బ్యాంకు ద్వారా నిక్కచ్చిగా స్పష్టంగా ఉంటుంది అధ్యక్ష. ఆ స్పష్టంగా ఉన్న కాగితాన్ని వాళ్ళ మేము దాయలే, కానీ వాళ్ళు మేము చెప్పామే, దాచుకోలేదు కదా మీలాగా. సభను తప్పుదో పట్టించ మీరు ఎప్పుడు చెప్పలేదు. ఏడు లక్షల పైబడి ఉన్న మాట దాచిపెట్టారు మీరు. మేమయ్యాలి దాయలేదు. నువ్వు ప్రశ్న అడిగితే.